నమస్తే అండి, SRI SAI DEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ మంచి కొలతలతో మనకు మంచి ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క రెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అంబాపురం ఏరియా అండి. ఇక్కడ అంబాపురం ఏరియాలో జన్మభూమి రోడ్డు దగ్గరలో ఉన్నటువంటి ఇది రెండు వందల గజాలండి. ఈ రెండు వందల గజాల సైటు మనకి ముప్పై నాలుగు యాభై మూడు కొలతలతోటి తూర్పు ఫేస్తోటి ఉన్నటువంటి ఈ ల్యాండ్ సేల్కుంది. ఇక్కడ మనకి విజయవాడ సిటీలో రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి ఈ ఏరియాలో గజం ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది ఈస్ట్ ఫేస్ అండి. మంచి కొలతలండి, ముప్పై నాలుగు యాభై మూడు కొలతలతో తూర్పు ఫేస్ తోటి రెండు వందల గజాల్లో సేల్కుంది. ఇక్కడ మనకి చుట్టూ మంచి వెంచర్లు ఉన్నాయండి, సిఆర్డి అప్రూవల్ వెంచర్లు. అలాగే వెస్ట్ బైపాస్ కూడా దీనికి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మనకి రాజీవ్ నగర్ కూడా దగ్గరలో ఉన్నటువంటి ఈ ఏరియాలో రెండు వందల గజాలు మనకి గజం ఇరవై ఐదు వేల రూపాయలకే సేల్కి వచ్చింది. ఈ యొక్క సైట్ తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ యొక్క ల్యాండ్ మీకు అనుకూలంగా ఉంటుంది. మంచి రేట్లు పెరిగే అవకాశం ఉన్నటువంటి మంచి ప్రైమ్ ఏరియా అండి. ఈ ప్రైమ్ ఏరియాలో వచ్చినటువంటి ఈ అవకాశం వినియోగించుకోండి. ఇది రెండు వందల గజాలండి. గజం ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. Thank you అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.